పోయింది చింతపండు పులుసు అంతా పోయింది.
చింతపండు ఎందుకు?
ఎందుకా ఇంకెందుకు, పులుసులో వేయడానికి.
అయితే నేను పోస్తాను.
అయ్యయ్యో, చీ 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 చీ. టవల్ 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 ఎక్కడుంది?
ఇక్కడ కింద ఉంది. చింతపండు పోస్తాను.
చీ చీ, ఏం చంద్ర ఇది?
అంతా ఒలికిపోయిందా? ఎక్కడ?
నా నెత్తిన.
ఓ సారీ సారీ.
పెద్ద సారీ.
ఇక్కడనా? చిత్తూరు చింతపండు.
ఇదిగో నీకు వేళ కోళంగా ఉంది, నేనేం చేయను?
ఇది కూడా నేను చెప్పాలా? బాత్రూమ్కి వెళ్ళి డ్రెస్ అంతా విప్పి స్నానం చేయి.
అయ్యయ్యో, ఏ బాత్రూంలోనా? దీనికి తలుపు లేదే.
Don't worry, నేను కళ్ళు మూసుకుంటాను. అరే
అలా విసిలేస్తూ కూర్చుంటే మరి వంట ఎవరు చేస్తారు?
అయ్యో, వంట చేయడం నాకు తెలీదు, తినడం మాత్రమే తెలుసు.
నేను చెప్తా గాని స్టవ్ పక్కన వంట పుస్తకం ఉంది, అదిలా తీసురా.
ఇదేనా? ఏమైంది?
ఏం లేదు, ఇలా ఇవ్వు. నువ్వెళ్ళు, చెప్పినట్టు చెయ్యి. నేను చెప్పింది జాగ్రత్తగా వించేయి. స్టవ్ ముందు సాసర్లో మసాలా పొడి ఉంది, అది కూరలో వేసి కలుపు. ఇప్పుడు గిన్నెలో వంకాయలు అరటికాయలు తరిగి పెట్టాను, అవి కొంచెం కూరలో వేసేయ్.
నీళ్లతో వేయచ్చా?
అబ్బా ముక్కలే.
వేశాను.
ఏదైనా మిగిలుంటే చింతపండు పులుసు దాంట్లో పోసేయి.
చింతపండు, చింతపండు వేయనా?
వేసేయి. Wow, hold it, Hold it. కదలొద్దు.
చేతిలో రివాల్వర్ ఏమైనా ఉందా?
ఉంది. అలాగే ఉండు, ఒక్క క్షణం వచ్చేస్తున్నా.
ఎందుకు?
అలాగే ఉండు, కదలొద్దు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఓ చంద్రం, నేను బొమ్మ గీస్తున్నాను.
బొమ్మ రెడీ.
ఓ జీసస్, ఇదిగో నా కోపం వచ్చిందంటే.
సరే, ఎలా నిలబడాలో చెప్పు.
ఇంతకు ముందు నువ్వు ఎలా నిలబడి వాయించావో అలాగే నిలబడి వాయించు.
ఇలా కదలకుండా వాయించడం ఎలా?
కదలొద్దు. ఇదిగో నేను నిన్ను
ఓకే ఓకే రెడీ.
వాయించు.
అయ్యో నాన్సీ, చేతులు నొప్పి పెడుతున్నాయి. చాలా
చాలు చాలు, అయిపోయింది. బ్యూటిఫుల్.
ఏంటిది?
నీ బొమ్మ
ఏది నా బొమ్మ వేసావా? ఏది?
ఇదిగో.
అది సరిగాని నేను ఇంకో మంచి ఐడియా ఇస్తాను. నీ బొమ్మ వేయి.
సర్లే, చాలాసార్లు వేశాను.
అలా కాదు, నేను నిన్ను వర్ణిస్తాను, అలాగే వెయ్యి.
నువ్వు వర్ణిస్తావా? ఎలా?
ఎలా?
ఏమిటి ఆవు, ఇదా వర్ణన?
ఒక పాటతోనే ఇలా కూర మాడిపోతే ఒక్కొక్కరు ఎన్ని పాటలు పాడతారు.
చాలే వేళాకోళం, నాకు ఆకలేస్తుంది.
నాకు మాత్రం ఆకలి లేదంటే. ఇప్పుడు చంటి వస్తాడు, ఒక పని చేద్దాం. ఏ కోపడకు, హోటల్కి వెళ్దాం. నాన్సీ, ఏ
ఓ గాడ్, హోటల్కొద్దు, ఎక్కడికొద్దు, నేను ఇప్పుడే బజార్కి వెళ్ళేసి వస్తాను.
బజార్కా? బజార్కి ఎందుకు నాన్సీ?
అబ్బా,
నాన్సీ చెప్తే విను, కుర్రాడిని హోటల్కి పంపించి అక్కడి నుంచి భోజనం తెప్పిస్తాను.
హోటల్ కొద్దు ఏం వద్దు, నేను ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్గా కూరగాయలు తీసుకొస్తాను.
అయితే నేను కూడా ఫ్రెష్గా ఒక పాట తయారు చేస్తాను.
ఇదిగో చూడు, 5 minutes వచ్చేస్తానే.
రండి పదమ్మా. బాబు చంద్రం,
నాన్సీ, ఓ గాడ్,
రండి అన్నయ్య గారు రండి. దా అమ్మా దా. ఎంత కమ్మటి వాసన వస్తుందో.
కమ్మటి వాసన. వంటోడు కొత్త ఏంది? నాకేదో వాసన వస్తుంది.
అబ్బే కాదండి, మా బాబు చంద్రం వాడు చేశాడు.
ఓ అయితే సరే, నమస్కారం అబ్బాయా.
కూర్చో అమ్మాయి.
అమ్మాయి నాన్సీయా? నాన్సీ?
నాన్సీ కాదు, సులోచన.
మా అమ్మాయి.
ఆదిశేష అన్నయ్య గారి గురించి అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, నెల్లూరులో బోల్డ్ అని మిల్లులు, గూడూరులో మైకాగన్లు.
అవన్నీ ఇప్పుడు ఎందుకులే అమ్మా.
సరే, అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఏందే ఏమా నువ్వేం చెప్పలేదా?
ఏంట్రా మరి ఏం తెలియనట్టు మాట్లాడతావు? చంటొచ్చేం చెప్పలేదు?
అంటే
పోలే, చెప్పకపోతే పోయాడు. ముందు మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని అరమరికలు లేకుండా మాట్లాడుకోండి, అంతే కదా అన్నయ్య గారు?
అంతే కదా, ఈ కాలానికి తగ్గట్టు ఆళ్ళని ఆళ్ళని వదిలిపెట్టాలా? వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం పోదాం పద.
పదండి.
మాట్లాడుకో.
ఏమండి, ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడవయ్యా, ఆ మాత్రం తెలీదా?
మాట్లాడు బాబు, మాట్లాడు.
ఎవరున్నారు ఇక్కడ? మీరెవరు?
సులోచన.
ఓ, నేను చంద్రం. అసలు మీరు ఎందుకు? మీకు చూపు లేదా?
లేదు. బాధపడకండి, పైన దేవుడున్నాడు. ఇది పూర్వజన్మలో చేసుకున్న పాపమని మా నాన్నగారు చెప్తుంటారు. ఏ పాపం చేశానో ఇలా పుట్టించాడు దేవుడు.
సరే, మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నాకు సిగ్గుగా ఉంది.
ఏ
నన్ను మీకిచ్చి పెళ్లి చేస్తారట.
పెళ్ళ? మా పిన్ని ఎవరు నా దగ్గర ఎవరు చెప్పనే లేదే ఈ విషయం.
అయ్యో,
ఉండమ్మా, నాకు విషయం ముందే తెలుసు ఉంటే ఇలా జరిగి ఉండదు. సారీ.
ఏమంటే నేను మీకు నచ్చలేదా?
అది కాదమ్మా, మనం ఇద్దరం పెళ్లి చేసుకుంటే కాపురం చేయం. నాకు కనిపించదు, నీకు కనిపించదు, దాగుడు మూతలు ఆడుకుంటాం.
అయ్యో, నాకు ఇదంతా చెప్పనే లేదే. తెలుసుంటే నేను ఒప్పుకునేదాన్ని కాదే.
నీ వయసు ఎంత?
15.
బాస్టర్డ్స్.
ఏందబ్బాయా నన్ను పిలిచినా?
రండి. ఏమండి, మీకు మనసు అంటుందా?
ఏం శలమా ఏదేదో అంటాడు.
బాబు చంద్రం, ఏంటమ్మా ఏమైంది?
ఉండు, నీ ఎత్తు కూడా నాకు తెలుసు. ఆదిశేషయ్య గారు, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తుంది. నో, మీకోసం కాదు, ఇదిగో ఈ అమ్మాయిని తలుచుకుంటే నిజంగానే జాలేస్తుంది. సులోచన, సులోచన, ఇది నా తప్పు కాదు. వీళ్ళంతా చేరి నన్ను మోసం చేస్తున్నారు. నేను నాన్సీ అనే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆమెనే పెళ్లి చేసుకోబోతున్నాను. ఈ మధ్య వీళ్ళంతా చేరి నాతో చెప్పా చేయకుండా.
చంద్రం, మేమన్నీ మోసం చేయడం లేదు. చంటితో అన్ని విషయాలు మాట్లాడే ఏర్పాటు చేశాను.
చంటి ఎవడు వాడు? చంటి వాడికా పెళ్ళి?
పోమా. ఇది సులోచన, ఇది నా తప్పు కాదమ్మా. అసలు ఈ విషయాలు ఏమి నాకు తెలీదు. నన్ను క్షమించమ్మా, ఈ పెళ్లి జరగదు.
ఏంటి చెల్లెమ్మా, ఏంటి కదా?
ఏం లేదు సార్, ఇది నా తప్పు, వీళ్ళ తప్పే. నాతో ఏం చెప్పా చేయకుండా ఏర్పాట్లన్నీ చేశారు. సులోచన, నన్ను క్షమించమ్మా, ఈ పెళ్లి జరగదు సార్. దయచేసి సులోచన తీసుకెళ్ళండి.
ఏంది తీసుకెళ్ళాలా? పదమ్మా పద.
అన్నయ్య గారు తొందరపడకండి, నేను అబ్బాయితో అన్ని విషయాలు మాట్లాడతానండి.
చాలేమ్మా, జరిగిన అవమానం చాలమ్మా. నా బిడ్డకి చూపు లేకపోవచ్చు, కానీ దానికి మనసుంది. దానికి పెళ్లి జరగకపోయినా నేను బాధపడను, కానీ ఆ చూపు లేని కళ్ళల్లో కన్నీటి పొట్లు మాత్రం నేను చూడలేనమ్మా. పదమ్మా పద.
అన్నయ్య గారు తొందరపడకండి, నా మాట వినండి. వద్దు, నా మాట వినండి, వెళ్ళకండి.
జాగ్రత్తమ్మా.
ఎవరు నువ్వు?
నేను నాన్సీని.
నాన్సీ,
దీనికంతటికి ఇదే కారణం, చూసారా?
నాన్సీ, నాన్సీ, ఆదిశేషయ్య గారు ఒక నిమిషం. సులోచన, నేను చెప్పానుగా నేను ఒక అమ్మాయిని పెళ్లి ఊరుకోండు.
చంద్రం!
నేను చెప్పానుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని, అది ఈ అమ్మాయి నాన్సీ.
మంచి జుట్టు, నువ్వు చూడగలవా?
చూడగలను.
నాన్సీ. చంద్రం గారు, నాన్సీ చాలా బాగుందండి. నాన్సీనే పెళ్లి చేసుకోండి. నేను మీ పెళ్లికొస్తాను. నాన్నా, నన్ను పెళ్లికి తీసుకొస్తావా?
అలాగేనమ్మా,
చేతికి గాజులు వేసుకోలేదే.
ఇక ముందు వేసుకుంటాను.
పదమ్మా
చంద్రం గారు, వెళ్ళొస్తానండి. నేను వస్తాను.
పదమ్మా.